Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను birakaya అలసందల కూర తయారు చేస్తున్నాను. దాన్ని నేను ఏమేం పదార్థాలు వాడుతున్నాను, దాన్ని నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో చూడాలంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అలసందల్ని నానబెట్టి ఉడకబెట్టుకుని పెట్టుకోవాలి, ఓకేనా? ఇది ముందు తయారు చేసుకుంటే పని చాలా ఈజీగా, కూర చాలా తొందరగా అయిపోతుంది అనమాట. తర్వాత బీరకాయలు, ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను. తర్వాత అల్లం పచ్చిమిర్చి, దీన్ని నేను ఒక అంగుళం అల్లం ముక్క తీసుకున్నాను, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తీసుకుని కొంచెం లైట్గా క్రష్ చేసినట్టు కొంచెం కచ్చపక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఇలాగే ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, పసుపు, ఇంగువ, ఇంకా పోపుకి ఆవాలు, జీలకర్ర, అంతే. జీలకర్ర. నెక్స్ట్ రెండు మిరపకాయలు కూడా వేద్దాము. ఒకసారి కలుపుకుందాం. ఇంగువ ఒక హాఫ్ స్పూన్, పసుపు ఒక హాఫ్ స్పూన్. నేను ఇందులో ఎండుమిరపకాయలు చింపగా వచ్చిన ఇవి గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా వేస్తున్నాను, చాలా రుచిగా ఉంటాయి. తర్వాత కరివేపాకు, తర్వాత అల్లం పచ్చిమిరపకాయ కడ మనం దంచి పెట్టుకున్నాం కదా అది. కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేద్దాం. నెక్స్ట్ ఈ కూరని ఎవరైనా తయారు చేసుకున్నారా, తయారు చేసుకుంటే ఎలా ఉంది, ఒకవేళ తయారు చేసుకుంటే తయారు చేసుకున్నామని, లేదు అంటే తయారు చేయలేదని, మేము టేస్ట్ చేయలేదని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఇది వేగిపోయినాయండి, పచ్చిమిరపకాయలు అల్లం కూడా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేద్దాం.
ఓకే, మనకి చాలా అతి తొందరగా అయిపోయే కూర. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాలి. మగ్గేంత వరకు మనం మూత పెట్టుకుని వెయిట్ చేద్దాము. అప్పుడప్పుడు చూద్దాం ఎంతవరకు మగ్గిందో. ఓకే, ఇప్పుడు ఇందులో ఇవి వేసేద్దాం, బీరకాయ ముక్కలు వేసేద్దాం. తర్వాత alasandalu కూడా వేసేస్తున్నానండి. నేను ఇందులో ఉడకబెట్టేటప్పుడు నేను ఎటువంటి ఉప్పు వేయలేదండి. కావాలనుకుంటే చిటికెడే, ఎక్కువ వేయద్దు. ఉప్పు ఎక్కువ వేస్తే ఇది ఉప్పు ఉప్పుదనం వచ్చేస్తుంది కాబట్టి చిటికెలు ఉప్పు వేయాలి. అందుకని నేను ఏం చేశానంటే ఇది ఉప్పు వేయకుండానే నేను ఉడికించేసాను. ఇప్పుడు ఉప్పు వేద్దాం. దీనికి రుచికి తగినంత ఉప్పు. బీరకాయ కదా, బీరకాయలో తక్కువ ఉప్పు పడుతుంది, చూసుకుని వేయండి. నేను ముప్పావు స్పూన్ వరకు రుచికి తగినంత ఉప్పు వేసేస్తున్నాను. నేను ఉప్పు కారం పులుపు ఎందుకు చెప్పనంటే తొందరగా మనకి టేస్ట్కి మంచిది. టేస్ట్ ఒకవేళ నేను వేసిన ఉప్పు మీకు ఎక్కువైపోవచ్చు, లేదా అసలు చాలా చప్పగా ఉండి ఉండొచ్చు. అందుకే నేను ఉప్పు కారాలు నేను చెప్పనండి, రుచికి తగినంత అని చెప్తాను. మన టేస్ట్ మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు అన్నమాట. మీరు ఇంత వేసుకోండి అని చెప్తే ఏమవుతుంది, ఒకవేళ మీకు చప్పగా ఉన్నా లేదంటే ఎక్కువైపోయినా కూడా, ఇదివరకు ఒకళ్ళు కామెంట్ చేశారు, నీ మొహంలా ఉంది నీ వంటని, అందుకనే నా మొహంలా ఉంటుందని నేను చెప్పలేదు. ఇంకో వంట గురించి కూడా నేను మాట్లాడాలండి. దాన్ని నేను వీడియో తీస్తాను, పచ్చడి కూడా చేసి దాంతో నేను వీడియో తీస్తాను. అది ఉసిరికాయ నల్ల పచ్చడి అంటాం కదా, అది తయారు చేసినప్పుడు నేను మా అమ్మమ్మలు కాలం నుంచి అమ్మమ్మ ఎలా తయారు చేసేదో, అమ్మమ్మ వాళ్ళ అత్తగారు అమ్మమ్మ, దాని నుంచి మా అమ్మ, మా అమ్మ నుంచి నేను నేర్చుకుని మేము ఎలా తయారు చేసామో చూపిస్తాను. నేను మీకు అప్పుడు వీడియో పెట్టినప్పుడు మూడు సంవత్సరాల క్రితం పెట్టిన వీడియోలో చేసిన పచ్చడి సారీ, ఇప్పటికీ ఉంది. కొంచెం కలర్ చేంజ్ కావచ్చేమో. మీరు తడి చేతులు పెట్టుకుని తడి స్పూన్లతో చేసి అది బూజు పడితే నాకు సంబంధం లేదు కదా. సో దాన్ని కూడా నేను పచ్చడి చేసి ఆ పచ్చడి ఎలా ఉందో కూడా నేను చూపించి, లాస్ట్ ఇయర్ పచ్చడి, ఆ మూడు సంవత్సరాల క్రితం పచ్చడి ఏ విధంగా ఉందో నేను మీకు చూ చూపిస్తాను. దాని నుంచి నేను పచ్చడి కూడా తయారు చేసి నేను తింటా, తిని చూపిస్తా. ఓకేనా? మరి ఒకసారి చూద్దాము ఇది ఎంతవరకు ఇది అవుతుందో. ఓకే, కూర స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు, ఎగిరిపోయేంత వరకు మనం కూరని మగ్గిస్తూనే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఈ కూరలో నేను చింతపండు చెప్పడం మర్చిపోయానండి. ఇందులో మీరు చింతపండు కావాలి అని అనుకుంటే, టేస్ట్ కోసం కావాలనుకుంటే వేసుకోండి పులుపుని. లేదు అంటే కనుక ఇలాగే ఉంచేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర, బాగానే ఉంటుంది. నేను దీంట్లో చూసారా ఒక హాఫ్ స్పూను చింతపండు గుజ్జు వేస్తున్నా. నేను మొన్నే చెప్పాను కదా, నేను రెడీ చేసుకుని డబ్బాలో పెట్టేసుకుని ఉడికించి కొద్దిగా ఉప్పు వేసి బాగా అది దగ్గరికి ఉడికించి నేను డబ్బాలో పెట్టేసుకుని పెట్టేసుకున్నానండి, మనకి ఇబ్బంది లేకుండా. ఇంకా నేను చాలా చేశాను, మామిడికాయని తురుము పెట్టుకున్నాను, చాలా చేశాను నేను. అవి కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా చెప్తాను. ఇప్పుడు ఇది ఇప్పుడే చింతపండు వేసాం కాబట్టి మూత వేసేసుకుని కొంచెం మగ్గనిద్దామండి, తర్వాత చూద్దాం. అయిపోయింది ఇప్పుడు కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఓకేనా? రండి. నారాయణతే నమో నమో. పాటలు పాడచ్చు నాన్న, పాటలు వచ్చినవి మనం ఇచ్చేయకూడదు కానీ, మనం పెట్టుకోకూడదు కానీ పాటలు పాడుకోవచ్చు.
birakaya alasandalu kura ready అయిపోయింది. ఇందులో కావాలనుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అది కూడా దాని టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కొబ్బరి అందుబాటులో లేదు కాబట్టి నేను వేయలేదండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రైస్లోకే కాకుండా మనం పూరి, చపాతీ, పుల్కా, పరోటా, ఆఖరికి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఇడ్లీలో కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు ట్రై చేసి తిన్న తర్వాత అప్పుడు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.